హలో గైస్, ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ, దివాళీ శుభాకాంక్షలు. సో ఇవాళ అయితే నేను బొబ్బర్ల గుగ్గిలు చేస్తున్నాను. సో దాని ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బొబ్బర్లు తీసుకొని 3 అవర్స్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లో తీసుకొని 2 విజిల్స్ రానిచ్చే. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ పోపు ఏమైతే వేస్తామో అవి రెడీ చేసుకున్నాను. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్, కొన్ని పోపు దినుసులు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏమైతే మనం ఉడికించుకున్న బొబ్బర్లు ఉన్నాయో దాంట్లో అయినా మీరు సాల్ట్ వేసుకోవచ్చు, లేదా ఇలా పోపులో అయినా యాడ్ చేసేసుకోవచ్చు. సో నాకు రెడీ అయిన బొబ్బర్లు ఉన్నాయి, నేను పోపులోనే యాడ్ చేసుకున్న సాల్ట్. సో వీటన్నిటిని ఒకసారి ఫైన్గా మిక్స్ చేయండి. లాస్ట్గా కొత్తిమీరతో పైన అలా చల్లించేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చేయండి. సో చాలా టేస్టీ ఉంటాయి. ఎవరైనా ఇంతవరకు టేస్ట్ చేయలేదంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye.